శ్రీ గురుభ్యో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. వేదమాసం ఆషాఢమాసం వచ్చేసింది. వారాహి నవరాత్రులు కూడా తెచ్చేసింది. ఆషాఢశుద్ధ పాడ్యం నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. మనకు శ్రీ విద్యా సంప్రదాయంలో అమ్మవారికి ముఖ్యంగా 4 నవరాత్రులు ఉంటాయి. అవి 6 ఋతువుల్లో 4గా వస్తాయి. 4 ముఖ్యమైన నవరాత్రుల్లో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. ఆషాఢమాసంలో జరుపుకునే ఈ వారాహి అమ్మవారి నవరాత్రులను గుప్త నవరాత్రులని, గుహ్య నవరాత్రులని కూడా పిలుస్తుంటారు. వీటితో పాటు వారాహి నవరాత్రి, శాకంబరి నవరాత్రి పేరిట కూడా పిలుస్తూ ఉంటారు. అమ్మవారి వైభవం చెప్పాలి అంటే వారాహిదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ గజ తురగ సైన్య బలాలు అన్నీ వారాహి యొక్క అధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అన్నారు. లలితా పరమేశ్వరి యొక్క 5 పుష్పబాణాల నుంచి ఉద్భవించిన శక్తుల వరాహముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావారాహిదేవి. లలితాదేవి సైన్యానికి ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు. ఆమెకు ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఆ రథాన్ని 1000 వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూల పురుషుడైన ధన్వంతరి మరియు దేవవైద్యులైనటువంటి అశ్విని దేవతలు కూడా ఉంటారు. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకాం భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అంటూ లలితా సహస్రనామాల్లో హయగ్రీవ అగస్త్యులు ఈ అమ్మవారి గురించే చెప్పుకున్నారు. విశుక్రుడిని ఈ తల్లి హతమార్చింది. ఈ అమ్మవారిని ఆజ్ఞాచక్రంలో ధ్యానిస్తారు. వారాహి అమ్మవారు అంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకుని వెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి వాడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు.
స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువల్ల ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వసంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో అంటారు ఏమని, వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుంది మనకి. కాబట్టి ఈ అమ్మవారిని పూజిస్తే వరాహస్వామి లాగే అన్ని కోరికలను నెరవేరుస్తుంది, భూ తగాదాలను నివారిస్తుంది లేదా పరిష్కరిస్తుంది. అమ్మ స్వరూపాన్ని గమనించినట్లయితే మనం వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల ముసల పాశ అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. హల అంటే నాగలి, ముసల అంటే రోకలి, వాటితో దర్శనమిస్తుంది ఆ తల్లి మనకి. ఇది మహావారాహి అంటే బృహద్వారాహి యొక్క స్వరూపం. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా అమ్మ ఉపాసకుల పూజలు అందుకుంటూ ఉంటుంది. అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఆవిడ హలము అంటే నాగలి, ముసలము అంటే రోకలి ధరించి కనిపిస్తుంది. నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహిమాత. అందుకే అమ్మవారిని ఆషాఢమాసంలో పూజించమన్నారు. నిజానికి రైతు గో ఆధారిత వ్యవసాయం ద్వారా భూమిని శుద్ధి చేసి సాగు చేస్తే అది కూడా ఒక రకమైన వారాహి ఉపాసనే అవుతుంది. ఎందుకంటే వారాహి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు భూమాతే. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వారాహి. శ్రీ విద్యా గద్యంలో అహంకార స్వరూప దండనాథ సంసేవితే బుద్ధిస్వరూప మంత్రిణ్యుపసేవితే అని లలితని కీర్తిస్తారు. దేవీ కవచంలో ఆయురక్షతు వారాహి అన్నట్లు ఈ తల్లి ప్రాణ సంరక్షిణి. ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసం. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయటం జరుగుతుంది. వారాహి అమ్మవారిని చూస్తే ఉగ్రదేవతగా భ్రమపడతారు కొందరు. కానీ వారాహి చాలా శాంతస్వరూపిణి, వెంటనే అనుగ్రహిస్తుంది. కరుణారసమూర్తి అని గ్రంథాలు స్పష్టంగా చెప్తున్నాయి. వారాహి అమ్మవారిని స్మరిస్తే శత్రునాశనం జరుగుతుంది. అంటే వ్యక్తిలో ఉన్నటువంటి అంతఃశత్రువులైన కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అహంకారం, అజ్ఞానం నశిస్తాయి.
అంతఃశత్రువులను జయించిన వాడికి బయట శత్రువులు ఉండరు కదా, లేదా కనిపించరు. అంత విశాలమైన దృష్టి అతడికి కలుగుతుంది. అలాంటి దివ్యస్థాయిని ప్రసాదిస్తుంది వారాహిమాత. అమ్మ ఉగ్రంగా కనబడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి, ముఖ్య ప్రాణరక్షిణి. హయగ్రీవ స్వామివారు అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామాలు కొన్నున్నాయి. అమ్మవారిని ఈ 12 నామాలతో పూజిస్తే ఏ సమస్యలైనా మటుమాయం. వారాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెప్తారు. ఆ నామాలు ఏమిటి అంటే పంచమి, సమయ సంకేత, దండనాథ, వారాహి, సంకేత, పోత్రిణి, శివ, మహాసేన, వార్తాళి, అరిఘ్ని, ఆజ్ఞాచక్రేశ్వరి అని 12 నామాలుగా పిలుస్తారు. ఈ 12 నామాలను ప్రతిరోజు 11 సార్లు పఠిస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని అభివర్ణిస్తారు. వారాహిదేవి అమ్మవారి ప్రస్తావన లలిత సహస్రనామంలో కూడా ఉంటుంది. లలితాదేవి తరఫున పోరాడటమే కాదు, భక్తులకు అండగా ఉంటుందట ఈ వారాహి అమ్మవారు. ఈమెను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి అని, ధైర్యం స్థైర్యం కలుగుతాయనే బలమైన నమ్మకం కూడా ఉంది. ముఖ్యంగా శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దేశం పలు ప్రాంతాలలో అమ్మవారి ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి అంటే ఒడిశా, వారణాసి, మైలాపూర్లో ఉన్నటువంటి ఆలయాలు బాగా ప్రసిద్ధి చెందాయి. అసలు వారాహిదేవి ఎవరు? వారాహిదేవి అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్త మాతృకులలో ఒకరిగా, దశ మహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. ఈమె వరాహముఖం అంటే పంది ముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొంతమంది కొలుస్తూ ఉంటారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు మాత్రం ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈ తల్లి వరాహస్వామి అర్ధాంగి. నేపాల్లో ఈ తల్లిని బారాహి అని అంటారు. వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. ఈ తల్లిని వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటలో తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తారు. బౌద్ధమతం వారు కొలిచే వజ్రవారాహి, మరీచి ఈ తల్లి యొక్క ప్రతిరూపాలే అని ఒక నమ్మకం.
మార్కండేయ పురాణంలోని దేవి మహత్యంలో శుంభ నిశుంభల వధ కథ ప్రకారం దేవుళ్ల శరీరాల నుండి వారి స్త్రీ శక్తి రూపాలు ఉద్భవిస్తాయి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుంది. వారాహి వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంది. రక్తబీజుణ్ణి చంపడం కోసం దుర్గాదేవి సప్తమాతృకలతో కలిసి పోరాడుతుంది. ఈ విధంగా అష్టమాతృకలు అయ్యారు. వారాహి ఎరుపు వర్ణం చర్మంతో గేదె వాహనంగా, చేతుల్లో ఖడ్గం, డాలు, అంకుశం ఆయుధాలుగా కలిగి ఉంటుంది. దేవి మహత్యంలో అయితే ఆ తర్వాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుణ్ణి సంహరించడం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాల్ చేస్తే ఆమె తిరిగి ఆ మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. అయితే వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలు కాస్తారు అని చెప్పే స్తోత్రంలో ఈ తల్లి కాచే దిక్కు ఉత్తర దిక్కు. ఇదే పురాణంలో ఈ తల్లి గేదెను వాహనంగా చేసుకుంది అని మనకి తెలియచేసబడి ఉంది. అంటే మార్కండేయ పురాణంలో ఈ విధంగా చెప్పారు. అంటే ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క రకంగా ఆ తల్లిని వర్ణిస్తున్నారనమాట. అయితే దేవి భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలు ఉన్నారు అని చెప్పి తెలియజేస్తుంది. రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. వరాహ పురాణంలో రక్తబీజుడి కథ తిరిగి మళ్ళా ప్రస్తావనకు వస్తుంది. కానీ ఈ కథలో ఒక మాతృక మరొక మాతృక నుండి ఉద్భవిస్తుంది. ఈ కథ ప్రకారం వారాహి శేషనాగుపై కూర్చుని వైష్ణవి తర్వాత ఉద్భవిస్తుంది. ఈ తల్లి ఈ పురాణం ప్రకారం అసూయ అనే వికారానికి అధిదేవత. అయితే మత్స్య పురాణం ప్రకారం ఈ తల్లి జననం భిన్నంగా ఉంటుంది. ఈ పురాణం ప్రకారం ఈ తల్లి అంధకాసురుడు అనే రాక్షసుని సంహరించేందుకు సహాయం కోసం శివుడి ద్వారా సృష్టించబడింది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడిలాగానే భూమికి రాలిన ప్రతి రక్తబొట్టు నుండి పుట్టుకొస్తూ ఉంటాడు. వారాహి దేవత వరాహ అవతారం యజ్ఞస్వరూపం.
ఈ తల్లి మాతృకా దేవత, బగళాముఖి స్తంభన శక్తి, వారాహి యోగ సిద్ధికరి. సముద్రపు లోతులలో దాచిపెట్టబడిన భూమిని బయటికి తెచ్చిన అవతారం ఈ వారాహి అవతారం. అంటే వారాహి మనిషిలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని బయటకు తెచ్చి యోగ సిద్ధిని ఇవ్వగల విద్య అన్నమాట. అంటే అతి బలవత్తరమైన శక్తి. అంటే ఏంటి అర్థం? దీని ఆంతర్యం ఏమిటి అంటే సమస్యలను కూకటి వేళ్లతో సహా పెకలించి పారేయగలదు అని దీని అర్థం అన్నమాట. ఈ అమ్మవారు శాక్తేయంలో కనిపిస్తారు. శక్తిని ఉపాసించే ప్రక్రియే శాక్తేయం. వారాహి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి సైన్యాధిపతి. దండనాథ పేరుతో పిలువబడే వారాహి మాత శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదాలతో దర్శనమిస్తూ ఉంటుంది. వారాహి అమ్మవారు వారణాసికి గ్రామదేవత. అంటే వారణాసిని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండే దేవత అని అర్థం. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఈ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు పడదు. ఈ ఆలయం ఓ భూగృహంలో ఉంటుంది. ఉదయం తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. మిగిలిన సమయం మూసివేయబడి ఉంటుంది. ఇక ఆలయం తెరిచిన సమయంలో వెళ్ళిన తర్వాత నేలపై 2 కన్నాలు కనిపిస్తాయి. వాటి నుంచి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవడానికి వీలవుతుంది. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. అమ్మవారు ఉగ్రస్వరూపం కలిగిన వారు కాబట్టి ఇలా కన్నాల నుంచి భక్తులు చూసే ఏర్పాటును పురాణ కాలం నుంచే ఏర్పాటు చేశారు. అయితే ఇటీవల కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ ఆలయం దగ్గరకు వెళ్ళారు. వీరు అక్కడ ఉన్న పూజారి ఎంత చెప్పినా వినకుండా మేము చూడాల్సిందే అని పట్టుబట్టారు. లేదంటే సుప్రీంకోర్టుకు పెడతామని కూడా హెచ్చరించారు. దీంతో చేసేదేం లేక ఆ పూజారి వారిని విగ్రహం చూడడానికి అనుమతించారు. వారు ఆ భూగృహంలోకి వెళ్ళి అమ్మవారి విగ్రహం ముందు ఒక్క క్షణం నిలబడిన వెంటనే మూర్చిపోయారు. అటుపై పూజారి తన శిష్యులతో కలిసి వారిని హుటాహుటిన ఆ భూగృహంలో నుంచి బయటికి తీసుకువచ్చేశాడు. అటుపై దాదాపు గంట సేపు శాంతి ప్రవచనాలు వినిపించిన తర్వాతనే వారు మామూలు స్థితికి వచ్చారు. ఇందుకు గల కారణాలను ఆ పూజారి వివరించారు. అంటే ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాల్లో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచటానికి వీలుగా రూపొందించబడింది. అందువల్ల మనం చూడలేము. ఆ ఉగ్రకళతో ఉన్న అమ్మవారి ఎదురుగా సాధారణ మానవులు ఎక్కువసేపు ఉండలేరు. అందువల్లే మూర్చిపోయారు. ఆ ఉగ్రకళ ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క సమయంలో చాలా ఎక్కువగా ఉంటుంది.
ఆ సమయంలో ఆ విగ్రహం దరిదాపుల్లోకి కూడా పోవడానికి వీల్లేదు. మిగిలిన సమయంలో కొంత తక్కువగా ఉంటుంది. అందువల్లే తెల్లవారుజామున 4:30 గంటల నుంచి 8 గంటల మధ్య మాత్రం వారాహి అమ్మవారి దేవాలయంలోని అమ్మవారిని చూడటానికి, అది కన్నాల నుంచి చూడటానికి వీలు కల్పిస్తారు. ఆ సమయంలో అంటే తెల్లవారుజాము 4:30 నుంచి 8 గంటల మధ్య గ్రామదేవత అయిన అమ్మవారు గ్రామం చూడటానికి అంటే వారణాసిని చూసి రావడానికి వెడుతుందట. అందువల్లే ఆ సమయంలో చూడడానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం ఈ దేవాలయాన్ని మూసివేసి ఉంచుతారు. సాధారణంగా ఉగ్రరూపం అనగానే భయంకర రూపం అని భావిస్తాం. అయితే అది తప్పు. అది ఒక దివ్యమైన శక్తి, తేజస్సు అని అర్థం. అది కంటికి కనిపించదు. ఉదాహరణకు సూర్యుడిని ఉదయం సాయంత్రం పూట మనం కొంతవరకు చూడగలం. అదే మధ్యాహ్న సమయంలో మనం చూడలేం కదా అన్నది ఇక్కడ పండితుల వాదన. అంటే కేవలం ఉపాసనా బలం ఉన్నవారు మాత్రమే అమ్మవారి విగ్రహం ఎదురుగా నిలబడి చూడటానికి వీలవుతుంది అని, అది కూడా అమ్మవారు గ్రామ సంచారానికి బయలుదేరి వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుంది అని చెప్తారు. అందువల్లే పూజారి కూడా తెల్లవారుజామున 4:30 గంటలకు భూగృహంలోకి వెళ్ళి 10 నిమిషాల్లో హారతి ఇచ్చి వెనక్కి వచ్చేస్తారు. ఈమెను ఆరాధిస్తే జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని భక్తుల నమ్మకం. అయితే ఈ నవరాత్రుల్లో మొదటిది ఉన్మత్త వారాహి పూజ. అంటే మొదటి రోజు పూజ ఉన్మత్త వారాహి పూజ. ఇది మొదటిది కాబట్టి ఆషాఢ శుక్ల పాడ్యమి రోజు వస్తుంది. ఇంద్రాణీదేవి రూపంలో ఈ తల్లిని పూజిస్తారు. రెండవది బృహత్వారాహి పూజ, శుక్లపక్ష విదేనాడు పూజిస్తారు. రూపం బ్రాహ్మీదేవి. మూడవ రోజు స్వప్నవారాహి పూజ, శుక్లపక్ష తదియ, రూపం వైష్ణవీదేవి. నాలుగవ రోజు కిరాతవారాహి పూజ, శుక్లపక్ష చవితి అది తిథి, రూపం మాహేశ్వరి. అంటే మహేశ్వరి రూపంలో వారాహిదేవిని కిరాతవారాహిగా పూజిస్తారు. ఐదవది శ్వేతవారాహి పూజ, శుక్లపక్ష పంచమి, ఇది విశేషమైనటువంటి రోజు, రూపం వారాహి. ఆరవది ధూమ్రవారాహి పూజ, శుక్లపక్ష షష్ఠి, రూపం మహేశ్వరి. ఏడవది మహావారాహి పూజ, శుక్లపక్ష సప్తమి, రూపం చాముండి. ఎనిమిదవది వార్తాళి వారాహి పూజ, శుక్లపక్ష అష్టమి, ఇది విశేషమైనటువంటి రోజు. మహాగౌరి మహాలక్ష్మి అష్టమాతృకగా లక్ష్మీదేవిని పూజిస్తారు.
తొమ్మిదవది దండిని వారాహి పూజ. శుక్లపక్ష నవమి రూపం లలిత. 10వ అవతారం ఆదివారాహి మహాపూజ, అలాగే ఉద్యాపన. ఇలా ఈ నవరాత్రుల్ని చక్కగా అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు పూజిస్తారు. ముఖ్యంగా నవరాత్రులు భక్తి ముఖ్యం. శ్రద్ధగా రోజు లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవచ్చు. చేయలేని వారు శ్రీమాత్రే నమః అని అనుకోవచ్చు. ఈ వారాహి అమ్మవారి పూజ చాలా పవిత్రమైనదిగా, విశేషమైనదిగా భక్తులు భావిస్తారు. నరఘోష, దృష్టి దోషాలు, మానసిక వ్యాధులు, పిశాచ పీడలకు సంబంధించిన భయాందోళనలు, దోషాలు తొలగిపోతాయని చెప్తారు. ఈ నవరాత్రుల్లో భక్తులు వారి కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని ఎంతో భక్తి శ్రద్ధలతో, నిష్ఠతో పూజలు చేస్తారు. నేటి ఆధునిక సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న కుటుంబ కలహాలు, అనారోగ్యం వంటి సమస్యలతో పాటు న్యాయపరమైన, ఆర్థికపరమైన ఇబ్బందులు, శత్రుబాధలు వంటి అనేక సమస్యలకు ఈ వారాహిదేవి ఆరాధన అద్భుతమైన పరిష్కారం చూపెడుతుంది అని నమ్మకం. మరీ ముఖ్యంగా వారాహి అమ్మవారిని పూజించటం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయని ప్రశస్తి. వారాహి అమ్మవారిని భక్తితో పూజిస్తే అనారోగ్యం, దుష్టశక్తులు, ప్రమాదాలు, చెడు కర్మల నుంచి కాపాడుతుందని, ఉపశమనం కలుగుతుంది అని భక్తుల నమ్మకం. అలాగే ఐశ్వర్యం, శ్రేయస్సు ప్రాప్తిస్తాయని బలమైన విశ్వాసం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే వారాహిదేవి ఆరాధన మనోశుద్ధికి తోడ్పడుతుంది, అంటే మనసును శుద్ధి చేసుకోవడానికి తోడ్పడుతుంది అని, సంకల్ప శక్తిని అమ్మవారు పెంచుతుంది అని కూడా చెప్తారు. ఈ వారాహి అమ్మవారి సస్యదేవత కాబట్టి రైతులు పొలం దగ్గర వారాహి అమ్మవారి పూజ చేసినట్లయితే పంటల దిగుబడి బాగా ఉంటుంది అని కూడా నమ్ముతారు. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని రాత్రి వేళల్లో అంటే 7 గంటల నుంచి 10 గంటల మధ్య పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని కొంతమంది చెప్తారు. ఈ అంశంపై రకరకాల అభిప్రాయాలున్నాయి. సందేహం ఉంటే పండితులను అడిగి తెలుసుకోవచ్చు. ఇక అమ్మవారి పూజ ప్రారంభించే ముందు శుభ్రంగా స్నానం చేసి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. కోరికలు చెప్పుకుంటూ సంకల్పం చెప్పుకోవాలి. అనంతరం వారాహి అమ్మవారి విగ్రహం లేదా పటాన్ని పీఠంపై ప్రతిష్ఠించాలి. పసుపు, కుంకుమ పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించి వారాహి అమ్మవారికి నైవేద్యంగా తీపి పదార్థాలు, పానకం, శనగలు, పాయసం వంటివి సమర్పించవచ్చు. ముఖ్యంగా బెల్లం పానకం అమ్మవారికి చాలా ప్రీతికరమైంది. తర్వాత ప్రశాంతమైన మనసుతో వారాహి మూలమంత్రాలు జపించుకోవాలి. వారాహి అమ్మవారి స్తోత్రాలు పారాయణం చేయాలి. చివర్లో ధూప దీప నైవేద్యాల తర్వాత హారతిచ్చి పూజను ముగించాలి. అలాగే ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల్లో దాన ధర్మాలు చేయటం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని పండితులు చెప్తారు. వారాహి మాతను లలితమ్మ అంగదేవతగా శ్రీ విద్యలో పూజ చేస్తే ఆ తల్లి పూజ రాత్రి సమయాల్లో మటుకే చేయాలి. అలా కాకుండా వారాహిని ప్రధాన దేవతగా పూజించే సమయంలో 3 కాలాల్లో పూజ చేయవచ్చు. అంటే ఉదయం, సాయంత్రం కూడా వారాహి నవరాత్రి జరిపే రోజుల్లో పూజ చేసుకోవచ్చు అని చెప్పి మనకి పండితులు తెలియజేస్తున్నారు. ఏ పూజ ప్రారంభించినా వినాయకుడిని ప్రార్థించాలి. ఆ తర్వాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని అమ్మవారి ఫోటోకి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఆ తర్వాత షోడశోపచారాలతో పూజ చేయాలి. తర్వాత అంగపూజ, వారాహి స్తుతి చదువుకోవాలి. ఇంకాసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలి అనుకుంటే వారాహి అష్టోత్తరం, కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో పూజ చేయండి. లలిత అమ్మవారి ప్రజ్ఞ నుంచి వచ్చిన వారాహి అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని తప్పనిసరిగా నివేదించాలి అని చెప్పి మనకి పండితులు చెప్తున్నారు. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను పూజ చేసుకున్నవారు ఎవరికి వారు కట్టుకోవచ్చు. లేదంటే ఒక ముత్తైదుని పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. పూజ అనంతరం ధూపం వేయడం అత్యంత ముఖ్యం. వారాహీదేవి యొక్క 12 ముఖ్యమైన నామాలు అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. వాటిని ద్వాదశ నామాలు అని చెప్పి కూడా మనము అనుకుంటూ ఉంటాం కదా, అంటాం. అయితే వాటిని మనం ఓం నమః చేర్చి చదువుకోవాలి. ఎలా అంటే ఓం పంచమ్యై నమః, ఓం దండనాథాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాళ్యై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః, ఓం అరిఘ్నై నమః అని ఇలాగ ఓం నమః చేర్చి ఈ 12 నామాలు అంటే ఈ ద్వాదశ నామాలను జపించుకోవాలి. ఈ పేర్లు బ్రహ్మాండ పురాణంలో పేర్కొనబడ్డాయి. ఈ పేర్లతో వారాహిదేవిని స్తుతించడం వలన భక్తులకు రక్షణ, ధైర్యం లభిస్తాయని నమ్ముతారు. మరి ఈ అమ్మవారిని పూజిస్తే ప్రయోజనం ఏంటి అంటే గనక లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలున్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మను పూజిస్తే పరిష్కారం దొరుకుతుంది. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. అమ్మవారు సస్యదేవత. రైతులు పొలంలో వారాహి అమ్మవారి పటం పెట్టి ఈ 9 రోజులు పూజ చేసినట్లయితే పంట దిగుబడి చాలా బాగుంటుంది. వారాహి అమ్మవారి ధ్యానం దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే అష్టైశ్వర్యాలను సిద్ధింపచేస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యాన్ని పెంచుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి పూజ ఈ వారాహి అమ్మవారి పూజ. అయితే మనం చేయవలసింది ఏంటంటే భగవంతుడి కరుణ కోసం పూజ చేయాలి, కానీ కోరిన కోరికలు తీరాలి అని కాదు. భక్తితో పూజిస్తే అమ్మకి తెలుసు ఏమి ఇస్తే మనకి మంచి జరుగుతుందో. కనుక అంతే భక్తిగా మనం ఆ తల్లిని ఈ నవరాత్రుల్లో కొలుచుకుందాము. ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.